ఎన్టీఆర్ జిల్లా కంచికర్ల మండలం కీసర గ్రామంలోని సత్తెటి గంగా కీసర గ్రామంలో రవికిషోర్ టీ స్టాల్ నందు పనిచేస్తున్న ఎస్టీ మహిళను విచక్షణ రహితంగా కొట్టిన వైనం. జుట్టు పట్టుకొని టీ స్టాల్ నుండి టోల్ గేట్ వరకు ఈడ్చుకెళ్లిన సంఘటన కీసర గ్రామంలోని చూపర్లను కలిచివేసింది. ఇక ఈ దాడిలో గోగుల గోపాలకృష్ణ, గోగుల నాగకృష్ణ, ఓర్సు తిరుపతమ్మలు కలిసి దాడి చేశారు. ఈ దాడికి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధిత మహిళ డిమాండ్ చేస్తున్నారు.
నమస్తే సార్, నా పేరు గంగాభవన్, సత్తేటి గంగాభవన్. నేను ఫలానా కీసర సెంటర్లో వినాయకుడి గుడి కాడ రవికిషోర్ అవినాష్ అని పనిచేస్తూ ఉంటాను. అవినాష్ భార్య వాళ్ళ అన్నయ్య కలిసి, ముగ్గురు అన్నయ్యలు అవినాష్ భార్య కలిసి కొట్టారు. నేను వాష్రూమ్కి వెళ్తుంటే ఏనాది లంచ్ అని పెట్టరా, అసలు ఏనాది లంచ, అసలు ఏనాది లంచ్, ఎందుకు కొడుతున్నారు, దేనికి కొడుతున్నారు అంటే దానికి సమాధానం చెప్పట్లేదు. కొడుతూనే ఉన్నారు, రాళ్ళు పెట్టి పెట్టి కర్రలు పెట్టి కొడుతూనే ఉన్నారు. ఎందుకు కొడుతున్నారంటే సమాధానం చెప్పట్లేదు. ఆఖరికి నా బిడ్డను కూడా కొట్టారు సార్.
మీ అమ్మని కొట్టారా? ఎందుకు కొట్టారు?
కొట్టారు.
ఎవరు కొట్టారు? ఎవరు కొట్టారు?
చెప్పండి చూడు, ఇటు ఇటు
అమ్మాయి.
ఆ?
అమ్మాయి.
అమ్మాయి కొట్టిందా? మీ అమ్మ ఆడోళ్ళు కొట్టారు కదా.
మగవాళ్ళు కూడా కొట్టారు.
మరి ఆడోళ్ళు చెప్పలేదు, చెప్పాలి.
నలుగురు కొట్టారు.
అవినాష్ మా చిన్న వాండ్రోళ్ళు వాళ్ళ ఆమెడ వాళ్ళ అన్నయ్య వాళ్ళని కలిసి కొట్టారు.
మమ్మల్ని.
దాని మీద పోలీసులు ఫిర్యాదు చేశారా? ఫిర్యాదు చేయండి అమ్మా, చేస్తే మీకు న్యాయం జరుగుద్దా?
చేయలేదు సార్. సరే సరే.
ఫిర్యాదు చేయండి.